బాలకాండము ఏబది రెండవ సర్గము. విశ్వామిత్రుడు వశిష్ఠునాశ్రమమునకు బోవుట. ఇట్టి వశిష్ఠాశ్రమమును ప్రవేశించి వినయ విధేయతలతో తపశ్శీలుడైన వశిష్ఠుని గాంచి నమస్కారము చేసిన ఆ మునిచంద్రుడు, ఓ రాజా, సుఖమాయని ఉచితమైన ఆసనమునిచ్చిన రాజు అందుపవిష్టుడయ్యను. యథాశాస్త్రముగా మధువును ఫలములను వశిష్ఠుడియ్యగా విశ్వామిత్రుడు ఆనందముతో ఆరగించెను. అంతా వశిష్ఠునిగని, మునిచంద్రమా, కుశలమా? మీ అగ్నిహోత్రములకును మీ శిష్యులకును భద్రమా? మీ తపస్సులు నిర్విఘ్నముగా సాగుచున్నవా? ఫలమూలాదులు సమృద్ధిగా దొరుకుచున్నవా అని రాజుడడగగా వశిష్ఠుడిట్లనెను, రాజేంద్ర, మేమందరము క్షేమమే. నీవు క్షేమమే గదా? నీ సేవకులు, బంధువులు, హితులును క్షేమమే గదా? ధర్మము తప్పక రాజ్యము చేయుచున్నావా? నీ భృత్యులు నీవు చెప్పినట్లు వినుచున్నారా? వారిని మిగుల ప్రీతితో నర్సికొనుము. నీ శత్రువులు నీకు ఒదిగి యుండుచున్నారా? నీ కోశము ధనసమృద్ధమై ఉన్నదా? భార్యలు, పుత్రులు, పౌత్రులు అందరూ క్షేమముగానున్నారా? నీ ప్రజలు సుఖ సంతోషములతోనున్నారా అనగా విని కుశలమేయని విశ్వామిత్రుడు బదులు పలికెను. ఇట్లిద్దరూ సంభాషించుచు అనేకమైన పుణ్యకథలతో ప్రొద్దుపుచ్చుచుండిరి. అప్పుడు రాజునుగని వశిష్ఠుడిట్లనెను. వశిష్ఠుడు విశ్వామిత్రునకు విందు సేయుట. ఓ రాజా, నీవతిథి శ్రేష్ఠుడవు, పూజింపదగిన వాడవును. నిన్ను నీ సేనలతో కూడా సత్కరింపవలెనని ఇచ్చగలిగినది గాన నీవంగీకరింపుము అన రాజు, మునీంద్ర, నీ ప్రియవాక్యముల చేతనే అతిథేయము నందితిని. సుధారసములకు వన్యములగు కందమూల ఫలములు నారగించుట చేతనే ఆనందము పొందితిని. నీ దర్శనము చేయుట చేతనే ధన్యతను పొందితిని. సెలవిమ్ము, స్నేహమును మరువకుము, వెళ్ళి వచ్చెదను అనెను. కాని మరల మరల వేడుచున్న వశిష్ఠుని మాటను కాదనజాలక విశ్వామిత్రుడు, మునీంద్ర, నీ ఇష్టమెట్లో అట్లే యొనర్చెదనని సమ్మతించెను. అంతా అనుగుడగు వశిష్ఠమౌని శబలయను పేరుగల దైవధేనువును చూచి, రమ్ము రమ్ము ధేనువా, వినుము, నేనీ రాజునకును వీరి పరిజనులకును విందు పెట్టెదను. అందుచే నీవు వెళ్ళి వీరికెల్లరకును వారి వారి కోర్కెలు తీరునట్లుగా మధురములైన అన్నము, పానకము, రసాయనము, లేహ్యము, ఫలములు మున్నగు భోజ్య పదార్థములన్నీ సమకూర్పుము అని ఆజ్ఞాపించెను. బాలకాండము ఏబది రెండవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.